Hello guys, welcome back to our channel. ఈరోజు ఎక్కడికి రా పోయేస్తున్నాం అనుకుంటున్నారా? మనం హరిహర వీరమల్లు సినిమాకి పోయేస్తున్నాం.
Guys, Thums Up దెంగినాం ఫ్రెండ్స్. థియేటర్కి వచ్చినాము. హరిహర వీరమల్లు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
హరిహర వీరమల్లు.
ప్రపంచంలో ఉండే వాళ్ళంతా కార్నర్ సీట్ తీసుకొని మన లవర్తో సినిమా పోతే, నేను చూడు కార్నర్ సీట్లో మా దోతను వేసుకొచ్చుకున్నా. దాని తర్వాత ఏ మిగతా దోతలో హాయ్ చెప్పండి ఈడ.
Hi friends.
మిగతా వాళ్ళు కనపడలా.
ఇవేంటో నాకు తెలియదు, ఇది నాకు తెలుసు. Thums Up దెంగినాం ఫ్రెండ్స్. ముందు కలిపేసినాం దీంట్లోకి ఫుల్గా.
పిల్లనాడుగులు ఎక్కువ జోష్లో ఉన్నారు. నా లవరు. ఈ పిల్లనాయలకు చూడండి, నిధి పాపను చూడగానే యాడో లాస్ట్ కార్నర్ సీట్లో ఉండే నాడుగులు ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు నిధి పాపను చూసి. మూవీ రివ్యూ విషయానికి వస్తే స్టోరీ మాత్రం మంచిగా ఉంది. విఎఫ్ఎక్స్ కొంచెం దెబ్బేశాయి, అది ఎక్కడ గుర్రాల మీద పోయేటప్పుడు. మిగతా అంతా స్టోరీ మంచిగా ఉంది, బాగా నడుస్తుంది.
వజ్రమనుకుంటారు, వదకు వచ్చి నిలబడితే తడబడతారు. పళ్ళు బాణం కంటే నడుము పదునైందోయ్, కవచమున్న గుండెకైనా గాయాలవుతాయి.
వాడు సట్లి పెట్టేస్తాడు.
పెదవి కోసం పెదవులు నవిగినారు అర్పిస్తామంటున్నారు ఈ నవాబులు.
ఎందుకు ఈ పిల్లలు ఇంత ఫాస్ట్ పోతున్నారు అనుకున్నా, కానీ తీరా ఇంటికి పోవడానికి తెలిసిందే వీళ్ళు కోలాటం ప్రాక్టీస్ ఉందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసినాం. నేను ఒక 5 నిమిషాలు లేట్గా వచ్చి వీళ్ళతో పాటు జాయిన్ అయినా. పవన్ కళ్యాణ్ సినిమా చూసేసి ఇంటికి వచ్చి కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నాం. మా వాళ్ళ డెడికేషన్ ఎట్లుంటుంది చూడండి, అట్లుంటుంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో.